మన జాబ్స్ అండ్ కోర్స్ కార్యక్రమంలో ఈ వారం Government of India Ministry of Railways railway recruitment boards నుంచి అధికారికంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే రీజియన్లలో భారీగా కొలువులు భర్తీకి కావలసిన నోటిఫికేషన్లకు సంబంధించిన పూర్తి వివరాలను వివరించబోతోంది. సహజంగా రైల్వే ఉద్యోగం సాధించడం అంటేనే ఒక కల. ఈ ఉద్యోగాల కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా అహర్నిశలు కష్టపడుతూ నిరంతరం రైల్వే ఉద్యోగాల కోసం లక్షలాది మంది అభ్యర్థులు పోటీ పడుతుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ రైల్వేలో జాబ్ చేయాలనే ఆలోచన, కోరిక, ఆశ ఉంటుంది. పోస్ట్ ఏదనేది కాదు, ఏ పోస్ట్ అయినా సరే పోటీ ఎక్కువగా ఉంటుంది. మరి అలాంటి ఎంతో మంది నిరుద్యోగులు ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న అభ్యర్థులకి 5 సంవత్సరాల తర్వాత విడుదలైన ఇండియన్ రైల్వే నోటిఫికేషన్ ఇది. మరి ఇండియన్ రైల్వే ఉద్యోగం సాధించడం ఎలా, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి?
ఇప్పటికే అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు త్వరలో ఆప్షన్ల నమోదుకు అవకాశం కల్పించనున్నట్లు ఆర్ఆర్బి భోపాల్ స్పష్టం చేసింది. అభ్యర్థులు ఈ విషయంలో తదుపరి నోటీసుల కోసం వెబ్సైట్ను చెక్ చేసుకుంటూ ఉండాలని సూచించింది. ఇక ఈ పోస్టులకు సంబంధించి first stage CBT 1, second stage CBT 2, computer based aptitude test, document verification, medical examination ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు.
తాజాగా రైల్వే శాఖ భారీ ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. వివిధ రైల్వే జోన్లలో అసిస్టెంట్ లోకో పైలట్ కొలువులకు గత జనవరిలో ఆర్ఆర్బీ ప్రకటన జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నోటిఫికేషన్లో 5696 ఖాళీలు పేర్కొనగా తాజాగా ఆ పోస్టుల సంఖ్యను 18,799గా పెంచుతున్నట్లు ఆర్ఆర్బీ భోపాల్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. దేశవ్యాప్తంగా వివిధ రైల్వే జోన్లలో అవసరాల దృష్ట్యా మొత్తం 18,799 అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులు భర్తీ కానున్నాయి. ఇందులో అత్యధికంగా సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్లో అత్యధికంగా 1364 పోస్టులు పెరిగాయి. తొలుత నోటిఫికేషన్లో 585 పోస్టులు సికింద్రాబాద్ పరిధిలో భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. తాజాగా ప్రకటన ప్రకారం 1364 పోస్టులు పెరిగాయి. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య 1949 పోస్టులకు పెరిగింది. ఈ మేరకు త్వరలో జోన్ల వారీగా ఖాళీల వివరాలు వెల్లడి కానున్నాయి.
Workshop unit Mechanical workshop Gorakhpur, signal workshop Gorakhpur cantonment, bridge workshop Gorakhpur cantonment, mechanical workshop Izzat Nagar, diesel shed Izzat Nagar, carriage and wagon Izzat Nagar, carriage and wagon Lucknow junction, diesel shed Gonda, carriage and wagon Varanasi యూనిట్లలో ఈ ఖాళీలున్నాయి. యాక్ట్ అప్రెంటిస్ 1104 ఖాళీలు. Trade fitter, welder, electrician, carpenter, painter, machinist, turner, mechanic diesel, trimmer ట్రేడుల్లో ఈ ఖాళీలున్నాయి. అర్హత కనీసం 50% మార్కులతో 10వ తరగతి, సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి 12/6/2024 నాటికి 15 నుంచి 24 సంవత్సరాల మధ్య ఉండాలి. శిక్షణ వ్యవధి ఒక ఏడాది ఉంటుంది. ఎంపిక విధానం మెట్రికులేషన్, ఐటీఐ పరీక్షల్లో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఈడబ్ల్యూఎస్, మహిళా అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ జూలై 11, 2024. చెన్నై, గువాహటి, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబయి, తిరువనంతపురం, గోరఖ్పూర్ ఆర్ఆర్బి రీజియన్లలో ఈ అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులను భర్తీ చేస్తారు. ఈ పోస్టులకు ఎంపికైన వారికి నెలకు 19,900 నుంచి 63,200 వరకు జీతం ఉంటుంది.